కావడి యాత్ర వివాదంపై సుప్రీంకోర్టు ఆదేశం. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో గంగానది జలాలను కావడిపై తీసుకువచ్చి శివలింగాలకు అభిషేకం చేసేందుకు భక్తులు వెళ్లే మార్గాల్లో ఉన్న హోటళ్లపై వాటి యజమానుల పేర్లు తప్పనిసరిగా ప్రదర్శించాలన్న స్థానిక అధికారులు ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. విక్రయించేది శాకాహారామా లేదా మాంసాహారమా అనేది ప్రదరిస్తే సరిపోతుందని, హోటల్ యజమానులు ఎవరు, అందులో పనిచేసేవారెవరు అనే వివరాల కోసం బలవంతం చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ విషయంపై ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో స్థానిక అధికారులు ఆదేశాలివ్వడాన్ని సవాల్ చేస్తూ తృణమూల్ ఎంపీ మహువా మొయిత్రా, పౌర హక్కుల పరిరక్షణ సంఘం నేతలు తదితరులు పిటిషన్ల దాఖలు చేశారు. కావడియాత్ర రెండు వేల ఇరవై నాలుగు. ప్రతి సంవత్సరం శివుని అనుచరులు ఆయన అనుగ్రహం కోసం తీర్థయాత్రగా కావడి యాత్రకు వెళతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఈ yatra జూలై ఇరవై రెండు ప్రారంభమై ఆగస్టు రెండున ముగుస్తుంది. Thank you, do subscribe.